బహుముఖ ప్రజ్ఞావంతులు madan gupta గారు యూట్యూబ్లో వారు చాలా సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు, చాలామందికి పరిచయమే. వారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతాకి. గట్టిగా అమ్మను పిలిచేటప్పుడు ఎట్లా పిలుస్తాం? ఆకలైతే అంత అరుపు రావాలి. మరొక్కసారి భారత్ మాతాకి. మాతా భూమి పుత్రో అహం పృథివ్యాహ. నా తల్లి ఈ భూమాత, నేను ఈ భూమాత పుత్రుడను అని ఋగ్వేదం చెబుతుంది. మనం అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి ఎదిగామా దిగజారేమా నేను ఇప్పటికీ అర్థం చేసుకోలేకుండున్నాను. ఎందుకనయ్యానంటే అనేక రకాలైన సౌకర్యాలు మనకు సమకూరిని ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజీతో. కానీ ఒక బేసిక్ థింగ్ ఆరోగ్యం, అది లేని నాడు మనకు ఎన్ని సంపదలున్నా లేనట్టే. మీకు ఒక చిన్న గణాంకం చెబుతాను. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో పద్దెనిమిది వందల యాభై ఒకటి గుర్తుపెట్టుకోండి, పద్దెనిమిది వందల యాభై ఒకటిలో బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలో జనాభా లెక్కల్ని తీశారు. జనాభా లెక్కల్ని తీస్తే ఆ జనాభా లెక్కల ప్రకారం ఈ దేశంలో రోగగ్రస్తులు అయిన వారి సంఖ్య ఏడు శాతం. ఎంత? ఏడు శాతం. కానీ మళ్ళా ఈ మధ్య రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు తీశారు. ఇరవై ఒకటిలో తీయాలి, ఈ కరోనా కారణంగా తీయలేకపోయాం. సరే, మనం రెండు వేల పదకొండు జనాభా లెక్కలనే తీసుకుంటే దాంట్లో భారతదేశంలో ఉన్నటువంటి రోగగ్రస్తుల సంఖ్య డెబ్బై నాలుగు శాతం. ఎందుకు ఈ మార్పు జరిగింది? వంద సంవత్సరాలలో వంద శాతం రోగగ్రస్తులు పెరిగారు. కారణం ఏమిటి? ఈనాడు ఏ ఇంట్లో, మా ఇంట్లో ఏ జబ్బు లేదండి, మేము చాలా ఆనందంగా ఉన్నాము, ఆరోగ్యంగా ఉన్నాము అనేటటువంటి కుటుంబాన్ని, ఒక్క కుటుంబాన్ని మనం చూపించగలమా? రెండు వేల పదకొండు డెబ్బై నాలుగు శాతం మంది రోగగ్రస్తులు. ఎందుకయింది?
ఈరోజు లైఫ్ టైం పెరిగింది, మనిషి బాగా ఎక్కువ కాలం బతుకుతున్నాడు, లేకుంటే బతికిస్తున్నారు. కానీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పోయింది. రోజు ఉదయాన్నే నిద్ర లేవగానే ఇంట్లో పెద్దవాళ్ళు, ఒక నలభై యాభై సంవత్సరాల పెద్దవాళ్ళు ఇంట్లో మొట్టమొదట చేసే పని ఏందయ్యానంటే వాళ్ళ మందుల డబ్బా ఎక్కడుంది అని ఎత్తుక్కుంటున్నారు. అవునా? నేనేం అబద్ధం చెప్పడం లేదండి. ప్రతి ఇంట్లో పరిస్థితి ఇదే. ఏ ఇంట్లో మందులు లేకుండా ఉన్నాయో నాకు చెప్పండి. కారణం ఏమిటంటే మనం మనదైనటువంటి జీవన విధానాన్ని వదులుకున్నాం మనం. దానివలన ఈ సమస్యలన్నీ. మీకు ఇంకొక గణాంకం చెప్తాను. పద్దెనిమిది వందల పదకొండులో భారతదేశానికి యూకే నుంచి ఒక పరిశోధకుడు వచ్చాడు. ఆయన వ్యవసాయ భారతదేశంలో వ్యవసాయం ఎట్లుంది అనే దాన్ని పరిశీలించి ఆయన హౌస్ ఆఫ్ కామన్స్, ఇంగ్లాండ్లో ఉన్న హౌస్ ఆఫ్ కామన్స్లో తన రిపోర్ట్ ఇచ్చాడు. ఏమని రిపోర్ట్ ఇచ్చాడో తెలుసా? ఇక్కడ ఒక ఎకరాకు అరవై రెండు క్వింటాళ్ల నుంచి డెబ్బై ఐదు క్వింటాళ్ల వరకు ధాన్యం పండిస్తున్నారు. మనకేం చెప్పారండి? ఎరువులు పురుగు మందులు లేకపోతే అసలు పండవు. అవునా? ఈ ఎరువులు పురుగు మందులు వేసి పండించి మనము రోజుకు ఒకటిన్నర గ్రాము విషాన్ని మనం లోపలికి తీసుకుంటున్నాం. దీనివల్ల మనం ఉదయం నుంచి సాయంత్రం దాకా సంపాదించి, లేకపోతే నెలంతా సంపాదించి, సంవత్సరం అంతా సంపాదించి, జీవితం అంతా సంపాదించి తీసుకుపోయి హాస్పిటల్కి పెడుతున్నాం. కార్పొరేట్ హాస్పిటల్కు పోతే లక్ష రూపాయలకు తక్కువ లేకుండా ఒక్క రోజున్నా కానీ బయటకు రాడు. మరి మనం సంపాదించి అనుభవించింది ఎక్కడ? హాస్పిటల్లోనా అనుభవించేది? అనుభవించడం అంటే ఏమిటి? నీ డబ్బు నువ్వు అనుభవించడం అంటే హాస్పిటల్లో ఐసీయూలో పడుకొని అనుభవించడం. ఇది అనుభవించడమా? దీనికి అంతటికీ కారణం ఒకటి, మన ఆహారాన్ని మనం మర్చిపోయాం, మన విహారాన్ని మర్చిపోయాం, మన జీవితాన్ని మనం మర్చిపోయాం. ఇప్పుడు మా గ్రామ భారతి తరఫున మళ్ళా Back To Roots, మన మూలాలకి మనం ప్రయాణం చేయాలి. ఎందుకు ఈ సంత? దీంతో అవసరమైంది?
ఈరోజు భారతదేశంలో ఉత్పత్తి చేసేవాడి కంటే మధ్య దళారీ దళారీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగుపడుతున్నారు. ఉత్పత్తి చేసేటటువంటి రైతుకి కావలసినటువంటి ధర ధర లభించడం లేదు, వినియోగదారుడికి సరైన సరుకు లభించడం లే. ఈ సంత చేసేటటువంటి ప్రధానమైనటువంటి పని ఏమిటయ్యానంటే ఉత్పత్తిదారుడికి వినియోగదారుడికి మధ్య ఎవరూ లేకుండా స్వయంగా తాను ఉత్పత్తి చేసినటువంటి ఉత్పత్తుల్ని నేరుగా వినియోగదారులకి అందించడం. దీనివల్ల పది రూపాయలు ఉత్పత్తిదారుడు తింటాడు, పది రూపాయలు వినియోగదారుడికి ఆదా అవుతుంది. మీకు ఒక చిన్న విషయం మీకు ఇక్కడ గుర్తు చేస్తాను. మీరు ఏదైనా కార్పొరేట్ కంపెనీ యొక్క ప్రోడక్ట్ తీసుకుంటే దాని మీద ఎంఆర్పి అని ఉంటుంది, మ్యాక్సిమం రిటైల్ ప్రైస్. ఎంత ఉంటుందో తెలుసా? ఉదాహరణకి మెడికల్ మెడికల్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి, మనకు అనేక రకాలైన ట్యాబ్లెట్లు ఉన్నాయి. ఒక్క ట్యాబ్లెట్ తయారు కావడానికి, ఊరికే పారాసిటమాల్ అనుకుందాం, పారాసిటమాల్ అనే ట్యాబ్లెట్లు తయారు కావడానికి ఒక్క పైసా ఖర్చు అవుతుంది. ఎంత అవుతుందండి? ఒక్క పైసా ఖర్చు అవుతుంది. దాని మీద ఎంఆర్పి ఎంత ఉంటుంది? దాదాపు మూడు రూపాయలు. అంటే ఎంత పర్సెంటేజీ దానికి యాడ్ అవుతుంది? ఎంత, ఎన్ని హండ్రెడ్స్? Eight hundred percent. ఒక మెడికల్ వస్తువు మీద ఎయిట్ హండ్రెడ్ పర్సెంట్ యాడ్ అవుతుంది. ఇది ఎవరు తిన్నట్టు? ఈరోజు భారతదేశంలో దాదాపు అరవై శాతం కంపెనీలు విదేశీ కంపెనీలు. మీరు కొన్నటువంటి డబ్బులో మ్యాక్సిమం డబ్బులన్నీ కూడా విదేశాలకు వెళ్తాయి. మీ దేశంలో పండేటటువంటివి, మీ దేశంలో తయారయ్యేటటువంటివి మీరెందుకు ఆదరించరు? క్వాలిటీ తక్కువ. మనం ఇవ్వగలిగినటువంటి క్వాలిటీ ప్రపంచంలో ఇంకా ఏ దేశం ఇవ్వలేదు, ఖచ్చితంగా ఇవ్వలేదు. మీరు, నేను చిన్న ఇది చెప్తాను.
మన వాళ్ళు అంటుంటారు, ఇది చైనా మన పాకిస్తాన్ దగ్గర బాంబులు ఉన్నాయి, పాకిస్తాన్ దగ్గర బాంబులు ఉన్నాయని. ఒక ఆయన చెప్పాడు, పాకిస్తాన్ దగ్గర ఉన్న బాంబులన్నీ చైనా వాడు తయారు చేసినాయి అని. అయితే ఏమయ్యా, అవి వేసిన చోట పేలుతాయి, అది కొన్ని పేలకపోవచ్చు. కాబట్టి కారణం ఏంటంటే చైనా చేసింది కాబట్టి. అది చైనా వాడి ప్రోడక్ట్ స్టాండర్డ్, ప్రోడక్ట్ స్టాండర్డ్. కానీ భారతీయులు క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కారు. ఒక్క విషయం మిత్రులారా, చివరిగా నేను మీ అందరికీ చెప్పేది ఏమిటంటే, ఈరోజు నేను సిటీలో మొత్తం అంతా తిరుగుతూ ఉంటాను, దేశం అంతా తిరుగుతుంటాను. దేశం మొత్తంలో మాకు ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కావాలి అనుకునే వాళ్ళ సంఖ్య దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం ఉంది. అరవై నుంచి డెబ్బై శాతం మాకు సేంద్రియ వ్యవసాయంలో పండించినటువంటి వస్తువులు మాకు కావాలి అనే వాళ్ళ సంఖ్య. కానీ వాళ్లకు చేర్చే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఇది మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. కారణం ఏమిటి అనంటే, ఉత్పత్తి చేసినటువంటి వాళ్ళకి సరి అయినటువంటి మార్కెటింగ్ వ్యవస్థ లేకపోవడం. ఆ మార్కెటింగ్ వ్యవస్థ, ఆ గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని ఒక బ్రిడ్జి లాగా ఫుల్ఫిల్ చేయడానికే గ్రామ భారతి ఇటువంటి సంతల్ని ఏర్పాటు చేసి ఉత్పత్తిదారులను ప్రోత్సహిస్తుంది. మిత్రులారా, ఎక్కువ సమయం తీసుకున్నందుకు క్షమించాల్సిందిగా కోరుతూ మరొక్కసారి జై జవాన్, జై జవాన్, జై జవాన్, భారత్ మాతాకి. ఇంకొకసారి జై జై మాతా, జై జై మాతా, జై హింద్.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.